శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు తిరిగి స్వాగతం. ఈరోజు మనం కొన్ని ప్రత్యేక యోగాల గురించి తెలుసుకుందాం. ముందుగా దరిద్ర యోగం గురించి తెలుసుకుందాం. లాభాధిపతి షష్ఠ అష్టమ వ్యయస్థానమందునను లాభస్థానమును దుస్థానాధిపతులు చూసను లేక లాభస్థానమందునున్నను ఈ దరిద్ర యోగం అనేటువంటి విషయంగా మనం చెప్పవచ్చు. ఈ యోగం ఉన్న వాళ్ళు రుణగ్రస్తులై ఉంటారు, అతి కోపంగా ఉంటుంటారు, దరిద్ర దేవత వారి ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంటారు, సోదరులు కూడా లేకపోవచ్చు, పాపకృత్యమునందు ఆసక్తి, పరుల చేత మాటలు అనిపించుకునేటువంటి యోగంలో ఉంటారు. ఇక విమల యోగం. ద్వాదశస్థానమున షష్ఠ అష్టమ వ్యయాధిపతులు ఎవరైనా ఉన్నను లేక ఆ స్థానాధిపతులు ఎవరైనా సరే ద్వాదశం సూచనను లేక ద్వాదశాధిపతి షష్ఠ అష్టమ వ్యయస్థానమందును విమల యోగం ఏర్పడుతూ ఉంటుంది. విమల యోగ జాతకుడు మంచి ధనం మీద ఆసక్తి కలవాడై ధనార్జన చేస్తూ ఉంటాడు. కొద్దిపాటి పొదుపరిగా ఉంటాడు, స్వజనులకు అనుకూలంగా ఉంటాడు, సుఖవంతుడు గౌరవంతుడుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటాడు. ఇక కుసుమయోగం గురించి తెలుసుకుందాం. లగ్నంలో గురుడు, ఏడవ ఇంట చంద్రుడు, చంద్రుడి నుండి ఎనిమిదవ ఇంట రవి ఉన్నా అది కుసుమయోగంగా మనం చెబుతూ ఉంటాం. ఈ కుసుమయోగం ఒక రాజయోగంగా కూడా చెప్పవచ్చు. ఇది మూడు యోగం సమ్మేళనం. చంద్రుడి నుంచి ఏడవ ఇంటి గురుడు గజకేసరి యోగంగా, చంద్రుడి నుంచి ఎనిమిదవ ఇంటి రవి అనగా లగ్నం నుంచి ద్వితీయ స్థానమున శుభవాసి యోగంగా, ఇక గజకేసరి యోగం శుభవాసి యోగంతో కూడుకున్నదే కుసుమయోగం. ఈ యోగం జనించినటువంటి వారు దక్షత గలవారు, మంచి ఉద్యోగంలో ఉండేవారు, ప్రభుత్వ శాఖల్లో పనిచేసేవారు, అదే పోలీస్ శాఖలో పెద్ద పదవి పొందేటువంటి వాళ్ళు, రాయబారులుగాను ఉండి సకల సంపదలు కలిగినటువంటి మేధావులుగా ఉంటూ ఉంటారు. శ్రీమాత్రే నమః.